మిత్రులారా, అందరికీ నమస్తే. ప్రముఖ మానసిక వైద్యులు డాక్టర్ కంభంపాటి నారాయణరావు గారితో ఉన్నాం. సారు ఐఎంఏ ఖమ్మం జిల్లా ప్రెసిడెంట్, తెలంగాణ స్టేట్ మానసిక వైద్యుల సంఘం ప్రెసిడెంట్ ఎలక్ట్ సార్తోను సార్ని ఎగ్జామ్స్ తరుణంలో విద్యార్థులు ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఆ ఒత్తిడిని తట్టుకొని ఎగ్జామ్స్ కంప్లీట్ చేసుకుంటారు, వీటికి సంబంధించిన అంశాలు సార్ నేను కోరుతాను.
నమస్తే అండి. ఇప్పుడు ఎగ్జామ్స్ అంటే నేను అంతకుముందు వీడియోలో చెప్పినట్టే అది మనకి ఇదేం కొత్త కాదు. ఈవెన్ గవర్నమెంట్ స్కూల్స్లో కూడా SA 1 అని, SA 2 అని, ఇదివరకు క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ అని రాసాం. సో అవి రాసినప్పుడు లేని టెన్షను ఫైనల్ ఎగ్జామ్కి ఎందుకు టెన్షన్? అసలు స్టాటిస్టిక్స్ చూసుకుంటే ఇవాళ ఎంతమంది ఫెయిల్ అవుతున్నారు? ఎగ్జామ్స్లో ఫెయిల్ అవుతున్న వాళ్ళ శాతం చాలా తక్కువ, రీజన్స్ ఏదైనా కానీ. మరి ఎందుకు కంగారు పడాలి? జనరల్ కంగారు ఎవరికి ఉండొచ్చు అంటే ఫస్ట్ ర్యాంక్ వచ్చేవాడికి సెకండ్ వస్తుందేమో అని ఉండొచ్చు, లేదు ఫెయిల్ అవుతాం అనే భయం ఉన్న వాళ్ళకి ఉండొచ్చు. ఫస్ట్ ర్యాంక్ ఎవరు? వాళ్ళ స్కూల్లో ఫస్ట్ వస్తారు. మరి బయటికి వెళ్ళినప్పుడు ఇప్పుడు 10th common entrance రాసినప్పుడు స్టేటు, డిస్ట్రిక్ట్, మండలి ఇవన్నీ చూస్తారు. నీ స్కూల్లో నువ్వు ఫస్ట్ వస్తే ఏమవుతుంది? మ్యాక్సిమం పేపర్లు యాడ్ చేసుకుంటారు, లేదా బ్యానర్ ఫ్లెక్సీ మీద ఎక్కుతావు. అది ఒక 10 రోజుల తర్వాత ఎవరు గుర్తుండదు. కానీ ఎందుకు చదవాలి? నీ కోసం నువ్వు చదువుకోవాలి. నీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫస్ట్ వస్తావు, లేదు తప్పదు కాబట్టి చదవాలి. నా ఉద్దేశంలో ఇష్టం ఉన్నా తింటాం, ఇష్టం లేకపోయినా తింటాం, తక్కువ తింటాం. సో చదవటం మాత్రం కంపల్సరీ. ఎందుకు? నీకు బేసిక్ ఎడ్యుకేషన్ ఉండాలి. సో దానికి నువ్వేం చేయాలంటే డిసిప్లిన్ ఉండాలి. అంటే నువ్వు పొద్దున్నే లెగవటం, పడుకోవటం ఇవన్నీ ఒకే టైంకి ఉండాలి. ఇవన్నీ నువ్వు సంవత్సరం నుంచి చేసి ఉండాలి. ఎగ్జామ్స్ వచ్చేసినాయి. సో ఇప్పుడు ఏం చేయాలి నువ్వు? నీకు వచ్చిందే చదువు. అంటే రివిజన్, లాంగ్ టర్మ్ మెమరీ ఉండాలి. అంటే నీకు రేపు పొద్దున్న వెళ్ళి ఎగ్జామ్లో గుర్తు రావాలంటే నువ్వు 2-3 సార్లు చదివిందే గుర్తొస్తుంది, లాంగ్ టర్మ్ మెమరీలో ఉండేదే గుర్తొస్తుంది. సో నువ్వు రివిజన్ చేయి. లాస్ట్ మినిట్ పుస్తకం తీసి ఇదేదో ఇంపార్టెంట్, అదేదో ఇంపార్టెంట్, గేటు ముందు చదివింది ఎయ్యి నీ గేట్ లోపల గుర్తురావు. సో ఫస్ట్ ఒత్తిడి గురిగా మాకు, నీకు వచ్చింది చాలా వచ్చు, నీకు దాంట్లో నుంచి రాసినా పాస్ అవుతావు, ఇబ్బంది ఏమి ఉండదు. సెకండ్, నీళ్లు బాగా తాగు. ఇప్పుడు ఎండలు కొద్దిగా ఎక్కువ ఉంటాయి, నీళ్లు తీసుకెళ్ళి వాళ్ళు ఇస్తారు. సరే కొద్దిగా డౌట్ ఉంటే మినరల్ వాటర్ అనుకుంటే నీ తీసుకెళ్ళు, ప్రశాంతంగా కూర్చో. ఫస్ట్ నీకు నచ్చిన బట్టలు వేసుకో, నచ్చిన ఫుడ్ హోమ్ ఫుడ్డే తిను, బయట నుంచి తెప్పించుకో మాకు. ఎందుకంటే ఏమో ఎప్పుడో ఒకసారి ఇబ్బంది అవ్వచ్చు, ఆ ఇబ్బంది అయితే ఎగ్జామ్ రాయలేకపోవచ్చు, సరిగ్గా రాయకపోవచ్చు. సో వేడి వేడిగా ఇంట్లో వండిందే తినండి, బయటికి తినమాకండి. కొద్దిగా ఎక్కువ ఫ్రూట్స్, మంచిగా కడుక్కొని ఫ్రూట్స్ అవి తినండి. స్లీప్, మంచి స్లీప్ హైజీన్ ఉండాలి. అంటే నువ్వు ఏ టైంకి పడుకుంటావో అదే టైంకి పడుకో. ఎగ్జామ్స్ లేనప్పుడు ఏ టైంకి లెగుస్తావో అదే టైంకి లేవు. నీకు అలవాటైన టైంలోనే చదువు.
గ్యాప్ తీసుకో. ఒక ఊరినే కూర్చుని 6ంటి నుంచి 10ంటి దాకా చదివితే ఏం ఉపయోగం ఉండదు. గ్యాప్ ఇవ్వు. ప్రతి 45 మినిట్స్కి ఒక 5 మినిట్స్ లేచి అటు ఇటు తిరుగు. ఇంట్లో వాళ్ళు కూడా టీవీ చూడకుండా, లేకపోతే వాళ్ళు అటు ఇటు తిరిగి ఏదేదో మాట్లాడుకోకుండా, నీకు కుదిరితే అవకాశం ఉంటే సపరేట్ రూమ్లో కూర్చుని డిస్టర్బెన్స్ లేకుండా చదువుకోండి. కుదరదు, ఇంట్లో వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలి. టీవీలు, వాళ్ళ సీరియల్స్, యూట్యూబ్లు చూడకుండా పిల్లలు చదివించకపోయినా పక్క నుండి ధైర్యం చెప్పి కూర్చోబెట్టాలి. ఎగ్జామ్కి వెళ్ళావు, నీకు క్వశ్చన్ పేపర్ కొద్దిగా అర్థం కాలేదు, ఒత్తిడి గురి కాకూడదు. ఫస్ట్ డీప్ బ్రెత్ తీసుకో, బాగా పీల్చు, బిగబట్టు, స్లోగా వదులు. ఈ చెయ్యి బిగబట్టు, వదులు, ఈ చెయ్యి బిగబట్టు, వదులు, కాలు, ఈ కాలు, మళ్ళీ ఒళ్ళంతా ఒక 5 సార్లు చెయ్యి, నీకు టెన్షన్ అంతా పోతుంది. ప్రశాంతంగా నీకు వచ్చినవి రాయి ఫస్ట్. వచ్చినాయి కదా అని వచ్చిన క్వశ్చన్నే 4-5 షీట్లు రాసి టైం లేకుండా కాకుండా దాని వాళ్ళు అడిగినంత ఆ మార్కులకు తగ్గట్టు రాయి. నెక్స్ట్ రాని చూడు, మెల్లగా గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించు. ఉంటే 100% గుర్తొస్తాయి. ముక్కును పెట్టుకుని వెళ్తే గుర్తురావు. సో ఏమి టెన్షన్ పడ అవసరం లేదు. 10th అయినా ఇంటర్ అయినా మనకి ఈ జీవితాన్ని మార్చేయం కాదు. జీవితంలో ఒక మెట్టు, 10th pass అయితే ఒక మెట్టు ఎక్కాం, ఇంటర్ పాస్ అయితే ఇంకో మెట్టు. కష్టాలు, ఛాలెంజెస్ లైఫ్ లాంగ్ ఉంటాయి. ఇక్కడికి అయిపోయినాయి అనుకుంటే నీ ఎదుగుదల ఉండదు. సో నీ every step is a challenge, try to face it. Discipline, exam అనే కాదు, ఎప్పుడైనా డిసిప్లిన్ ఉంటేనే నీకు ఎదుగుదల ఉంటుంది. నీ స్టార్టింగ్లో నీ డిసిప్లిన్ ఎవడు పట్టించుకోడు, ఎందుకంటే నువ్వు టైంకి వచ్చావు, టైంకి వెళ్ళావు, అది పెద్ద ఇంపార్టెంట్ కాదన్నట్టు ఉంటారు. బట్ దాని సహాయంతో నువ్వు ఎప్పుడైతే షైన్ అవుతావో అప్పుడు నీ డిసిప్లిన్కి గౌరవం వస్తుంది. నువ్వు పెద్దవాళ్ళు, ఎదిగిన వాళ్ళు ఎవరి చరిత్రలు తీసుకున్నా డిసిప్లిన్ ఫస్ట్ ఉంటుంది. సో డిసిప్లిన్గా ఉండండి. మార్కులు ఎన్ని వచ్చినా పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు. నువ్వు ఎక్కడ చదివావు అనేది సెకండరీ. నీ ఎగ్జామ్ వరకు లేదా ఇంటర్వ్యూ వరకు నువ్వు ఐఐటి అయితే నిన్ను ఫస్ట్ పిలవచ్చు. బట్ లోపలికి వెళ్ళి నీ యాప్టిట్యూడ్ టెస్ట్లో కానీ ఇట్లా ఫెయిల్ అయితే నిన్ను ఎవరు పట్టించుకోరు. సో ఓన్లీ చదువే కాదు, చదువుతో పాటు లోక జ్ఞానం కూడా ఉండాలి. అది ఉన్నోళ్ళే షైన్ అవుతారు. పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ చదువు ప్లస్ లోక జ్ఞానం తెలుసుకునే ప్రయత్నం చేయండి. All the best. Thank you.
Thank you sir, thank you.